ప్రజలకు ప్రభుత్వానికి వారధి పత్రికలేనని, నిజాయితీగా నిర్భయంతో విలేకరులు పనిచేసి సమాజంలోని కుళ్ళు కుతంత్రాలను వెలికితీయాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం పాటుపడుతుందని అన్నారు. మారుమూల గ్రామాల నుండి మండల కేంద్రం వరకు జర్నలిస్టులు ప్రజా సమస్యలను వెలికితీసి పరిష్కరించడంలో పార్టీలకు అతీతంగా కృషి చేయాలని అన్నారు. మోటకొండూరులో విలేకరులకు కేటాయించిన ప్లాట్ల సమస్య త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మోటకొండూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చామల మహేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు షేక్ ఉస్మాన్, ప్రధాన కార్యదర్శి గుర్రాల నాగరాజు, జాయింట్ సెక్రటరీ సుధగారి నవీన్ గౌడ్, సహాయ కార్యదర్శులు కోల పరశురాములు, పుల్లె నరేష్ యాదవ్, కోశాధికారి కంది చంద్రకళ, వెంకట్రామరెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ గట్టికొప్పల శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు, వివిధ పార్టీల నాయకులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకొని ప్రెస్ క్లబ్ ద్వారా ప్రభుత్వం నుంచి ప్రజలకు ఒక వారధిగా ప్రతి సమస్యను వెలికి తీసి నిప్పులాంటి నిజాలను వెలికి చూసి కింది స్థాయి అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ ఫలాలు అందే విధంగా మీ పత్రికలన్నీ కృషి చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి వారికి ఒక సొసైటీగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యలు కానీ అవసరమైతే ప్రజలకు అవసరమయ్యే ప్రతి ఒక్క విషయాన్ని మీ పత్రికల ద్వారా వెలుగు చూపించే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాల ప్రెస్ మిత్రులకు రావాల్సిన ఫలాలతో పాటు ఇక్కడ మోటకొండూరులో ప్లాట్ల సమస్య అతి త్వరగానే ఇక్కడ ఎండి గారు, ఎంఆర్ఓ గారు సహకారంతో తప్పకుండా తీరుస్తానని మాటిస్తూ మీరు ఎంత ఐక్యతగా ఉండి ప్రజలకు ఇంకా కూడా చేరువగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని చేరవేర్చే దాంట్లో మీ పాత్ర ఎంతో ఉంటది. ఈ ప్రజాప్రభుత్వంలో లబ్ధిదారులు కూడా నేను అక్కడికే చెప్తుంటా, ప్రతి మండలంలో మీరు గ్రామాల్లో తిరుగుతుంటారు, మీకు ఎన్నో దృశ్యాలు, ఎన్నో సమస్యలు మీ దృష్టికి వస్తాయి. మీ ద్వారా కూడా మా ప్రభుత్వానికి కొన్ని సమస్యలు తీర్చే అవకాశం ఇలా మంచి ఒక వేదికగా ఈ మీడియా మిత్రులు ప్రయత్నం చేస్తున్నందుకు వాళ్ళ కృషికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎక్కడైతే ఏ సమస్య ఉందో నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా నాతోటి సాధ్యమైంది, నాతోటి అవసరమైతే మంత్రి గారితో కానీ ముఖ్యమంత్రితో కూడా ఈ ప్రాంతాన్ని మీ అందరి సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఇవాళ మోటకొండూరు ప్రెస్ క్లబ్ ను ప్రారంభించుకోవడం సంతోషం. దీనిలో పాల్గొన్నటువంటి జిల్లా, రాష్ట్ర, మండల నాయకులు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.